Mahavatar Narasimha cinema సుమారు పదిహేను కోట్ల బడ్జెట్తో రూపొందించిన యానిమేటెడ్ చిత్రం. తొలి రోజు కేవలం కోటి డెబ్బై ఐదు లక్షలు మాత్రమే రాబట్టింది. అయితే మౌత్ టాక్తో పెరుగుతున్న క్రేజ్ నేపథ్యంలో ప్రేక్షకులు భారీగా థియేటర్లు పెంచారు. కేవలం ఎనిమిది రోజుల్లోనే అరవై కోట్లు వసూలు చేసి దేశంలో అత్యధిక వసూలు సాధించిన యానిమేటెడ్ సినిమాగా రికార్డు సృష్టించింది.
ఓం బ్రహ్మదేవాయ నమః.
నీవు నిస్సందేహంగా మహాబలశాలివే.
శని, ఆదివారాల్లో బంపర్ కలెక్షన్స్తో పది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా నూట ఐదు కోట్లు రాబట్టి చరిత్రను తిరగరాసింది. ఇది భారతీయ యానిమేషన్ చిత్రాల్లో మైలురాయిగా నిలిచింది. ఒక సినిమా హిట్ కావాలంటే ఎంత ఎక్కువ బడ్జెట్తో తీశామన్నది కాదు, ప్రేక్షకులకి ఎంత కనెక్ట్ అయ్యేలా తీశామన్నది ముఖ్యం. స్టార్ హీరోలు లేరు. హీరోయిన్స్తో రొమాన్స్ సీన్లు లేవు. ఐటమ్ సాంగ్స్ లేవు. బూతులు అసలే లేవు. విసిగించే కామెడీ లేదు. అసలు ఈ సినిమాలో మనుషులే నటించలేదు. కానీ ఇండియన్ బాక్సాఫీస్ని షేక్ చేసి పారేస్తుంది. అదే మహావతార్ నరసింహ యానిమేషన్ మూవీ. ఎలాంటి ప్రచార ఆర్భాటాలు లేకుండా చిన్న సినిమాగా తక్కువ థియేటర్లలో రిలీజ్ అయిన ఈ మూవీ దేశవ్యాప్తంగా ప్రభంజనం సృష్టిస్తుంది. కేజీఎఫ్, సలార్, కాంతార వంటి చిత్రాలను అందించిన హొంబలే ఫిల్మ్స్ బ్యానర్ క్లెమ్ ప్రొడక్షన్స్తో కలిసి మహావతార్ సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా ఈ చిత్రాన్ని నిర్మించింది. జూలై ఇరవై ఐదున విడుదలైన ఈ మూవీకి ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రహ్లాదుడి చరిత్ర, మహావిష్ణువు, రాక్షసరాజు హిరణ్యకశిపునికి మధ్య యుద్ధం వంటి అంశాలతో మహావతార్ నరసింహ చిత్రాన్ని రూపొందించారు. దీనికి అశ్విన్ కుమార్ దర్శకత్వం వహించాడు. సుమారు పదిహేను కోట్లతో తెరకెక్కిన మహావతార్ నరసింహ తొలి రోజు కేవలం కోటి డెబ్బై ఐదు లక్షలు మాత్రమే రాబట్టింది. అయితే మౌత్ టాక్ బాగుండటంతో ప్రేక్షకులు థియేటర్లో క్యూ కట్టారు. రోజు రోజుకి కలెక్షన్లు పెరుగుతుండటంతో కేవలం ఎనిమిది రోజుల్లోనే అరవై కోట్లు వసూళ్లు చేసి భారతదేశంలో అత్యధిక వసూళ్లు సాధించిన యానిమేటెడ్ చిత్రంగా ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది. అయితే శని, ఆదివారాల్లో ఈ చిత్రం భారీగా కలెక్షన్లు రాబట్టింది. పది రోజులు రన్ పూర్తయ్యేసరికి ప్రపంచవ్యాప్తంగా నూట ఐదు కోట్లు కలెక్ట్ చేసి చరిత్ర సృష్టించింది. మహావతార్ నరసింహ దెబ్బకి పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమాకి గట్టి దెబ్బే తగిలింది. పది రోజుల రన్ పూర్తయిన ఈ మూవీ ప్రభంజనం ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు.
ప్రతి పరిస్థితుల్లోనూ నా స్వామియే.
హిందూ సంఘాలు, స్వామీజీలు కూడా ఈ చిత్రానికి భారీగా ప్రచారం కల్పిస్తున్నారు. హైదరాబాద్లోని ఓ థియేటర్లో రెండు వందల మంది స్వామీజీలు ప్రత్యేక షో వేయించుకుని చూశారంటే ఈ చిత్రానికి ఎలాంటి ఆదరణ దక్కుతుందో అర్థం చేసుకోవచ్చు. ఈ మూవీ ఘన విజయం సాధించడంతో ఈ సిరీస్లో రాబోయే చిత్రాలపై అప్పుడే అంచనాలు మొదలయ్యాయి. మహావతార్ నరసింహ చిత్ర విజయంతో మరిన్ని యానిమేటెడ్ చిత్రాలు వచ్చే అవకాశాలున్నాయని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి.